సూపర్ సిక్స్ సూపర్ హిట్ మంత్రి వాసంశెట్టి సుభాష్. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం. సూపర్ సిక్స్ సూపర్ హిట్ మంత్రి వాసంశెట్టి సుభాష్. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్త్రీశక్తి పథకాన్ని మహిళలు ఎంతగానో సద్వినియోగం చేసుకుని ప్రయాణాలు చేస్తున్నారన్నారు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అవ్వటంతో వైసిపి పార్టీ పేటీఎం బ్యాచ్ సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేస్తున్నాయని మంత్రి మండిపడ్డారు. పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యం పేరుతో పీ4 సేవలు రాష్ట్రంలో అద్భుతంగా పేదలకు అవకాశాలను కల్పిస్తూ విద్య, ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నట్లు పేర్కొన్నారు. కోనసీమ జిల్లా వైసీపీ రాష్ట్ర అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డిపై ఫైర్ అయ్యారు మంత్రి సుభాష్. శెట్టి బలిగి కులస్తులకు గౌడ పేరుతో సర్టిఫికెట్లు ఇవ్వడంపై మంత్రి స్పందిస్తూ, ఈ విషయంపై జియోలు చేయలేదని అది తెలుసుకోకుండా మాట్లాడటం వైసీపీ నేతలకు అలవాటన్నారు. ఆన్లైన్లో టెక్నికల్ ఎర్రర్ ఉన్న విషయాన్ని 26 జిల్లాల కలెక్టర్లకు, సీఎస్ దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తున్నామన్నారు. మాజీ ముఖ్యమంత్రి జగనవి తెలివితక్కువ మాటలన్నారు. విషయపరిజ్ఞానం లేని జగన్, వైసీపీ పార్టీ నేతలను మంత్రి సుభాష్ ఎద్దేవా చేశారు. అమలాపురం కలెక్టర్ కార్యాలయంలో ఆయిల్ కంపెనీల అధికారులతో సమీక్ష సమావేశానికి హాజరైన మంత్రి సుభాష్. ఈ సమావేశానికి జిల్లా collector R Mahesh Kumar, Amalapuram MLA Anandarao, Razole MLA Devavaraprasad, P. Gannavaram MLA Giddi Satyanarayana, Kothapeta MLA Bandaru Satyanandarao జిల్లా అధికారులు పాల్గొన్నారు.
టైంలో కూడా స్త్రీలకు సమాన హక్కు, ఆస్తిలో సమాన హక్కు చట్టం అనేది అన్న ఎన్టీఆర్ గారు తీసుకుని వచ్చారు. తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా గ్రూప్ సంఘాలు ఏర్పరిచి ఆడవాళ్ళకి మరి బలంగా నిలబడి ఈ రోజున అది మహాశక్తిగా మారి త్రూఅవుట్ ఇండియా అంతా కూడా ఫాలో అయ్యేలాగా ఆ డ్వాక్రా గ్రూప్ సంఘాలు తయారయ్యాయి. మరి అలాగే ఏదైతే ఈ ఆస్తిలో సమాన హక్కు చట్టం అనేది కూడా త్రూఅవుట్ ఇండియా ఇంప్లిమెంట్ అయ్యేలాగా చాలా చోట్ల చంద్రబాబు నాయుడు గారిని కానీ తెలుగుదేశం పార్టీ ఆదర్శంగా తీసుకుని ఫాలో అవుతా ఉన్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి స్త్రీ శక్తిని నిర్వీర్యం చేయడానికి, ఆ శక్తిని తీసేయాలనే నెపంతో మరి ఎన్నో పథకాల్ని నిర్వీర్యం చేయడం జరిగింది. ముఖ్యంగా ఆయనకి స్త్రీల పట్ల ఎంత చిన్న చూపంటే తల్లిని చెల్లిని కూడా ఎలక్షన్స్ లో వాడుకుని గెలిచిన తర్వాత తల్లిని చెల్లిని బయటికి గెంటాడు. ఒక నానుడు ఉంది, ఇల్లు శుభ్రం చేసుకో, వీధి శుభ్రం చేయి, తర్వాత ఊరు శుభ్రం చేయని. అలాగే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళనే చూడలేని వాడు రాష్ట్రంలో ఆడవాళ్ళకి శక్తిగా ఎలా మారతాడనేది, శక్తివంతంగా ఎలా మారుస్తాడనేది కూడా ప్రశ్నార్థకం అప్పుల్లో ఉండేది. మరి ఇప్పుడు క్లియర్గా ఈ 5 ఏళ్ల పాలనలో ఆడవాళ్ళని ఆ స్త్రీ శక్తిహీనులుగా చేశాడు ఆయన. మరి చంద్రబాబు నాయుడు గారు ఈ ఎన్డీఏ కూటమి అలాగే తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా స్త్రీ శక్తికి మరి సుమారు ఇటు ఈ సంక్షేమానికి కానీ రక్షణకు కానీ 4,332 కోట్లు బడ్జెట్లో కేటాయించడం జరిగింది. ఏదేమైనప్పటికీ ముఖ్యంగా P4 తీసుకుంటే వాళ్ళు బతకలేని పరిస్థితుల్లో వాళ్ళు కొంత బంగారు కుటుంబాలని దత్తత తీసుకునే ప్రక్రియ నారా చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేయడం జరిగింది. మరి అందులో చాలామంది బంగారు కుటుంబాలను దత్తత తీసుకోవటం కానీ, అందులో ఇటు ప్రభుత్వ అధికారులు, ఇక్కడ ప్రైవేటు వాళ్ళు అందరూ కలిపి ఈ జనజీవనం రెక్కాడితే డొక్కాడిన బతుకులు, అసలు తినటానికి తిండి లేని బతుకుల్లో, చదువుకున్న చదువుకోలేని పరిస్థితుల్లో, ఇల్లు కట్టుకోలేని గూడు నీడ లేని పరిస్థితుల్లో వీళ్ళందరినీ కూడా ఆదుకోవడం కోసం చంద్రబాబు నాయుడు గారి P4 అనే మహోన్నతమైన కార్యక్రమం ప్రవేశపెట్టడం జరిగింది. ఇందులో చాలా యాక్టివ్గా ఇండస్ట్రియలిస్ట్ కానీ, అధికారులు, ప్రభుత్వ అధికారులు కానీ అందరూ కూడా మరి వాళ్ళు బతకటం కోసం ఏం చేయాలనేది చూసి అదంతా కూడా చేస్తూ ఉన్నారు. వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపుతూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఈ సంవత్సరం సుమారు 14 నెలలు 15 నెలల పాలనలో ఇటు అభివృద్ధి సంక్షేమం అనే సమపాళ్ళలో తీసుకెళ్తా ఉన్నాం. ఏదైతే వైసీపీ అసలు వీళ్ళు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తున్నారు, వీళ్ళు ఇవ్వలేరని అపహాస్యం చేశారో అది ఇచ్చి చూపించడమే కాకుండా దీపం 2 పథకం కానీ మీరు ఒకటి గమనించాలి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మొత్తం సర్వనాశనం చిన్నాభిన్నం చేశారు. ఏదైతే ఇండస్ట్రీస్ వస్తా ఉన్నాయో లూలు మాల్ లాంటిది కానీ, అలాగే కియా ఎక్స్పెన్షన్ కానీ, ముఖ్యంగా ఈ అమర్ రాజా బ్యాటరీస్ కానీ ఎక్స్పెన్షన్ లేకుండా సుమారు 40 ఫ్యాక్టరీస్ని ఇండస్ట్రీస్ని బయటికి తరిమేసి కొట్టేసిన పరిస్థితి. మరి రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి ఓ విజనరీ ఉన్న నాయకుడు ఉంటే వెల్లువలా రావటం మనం చూసాం. 10 లక్షల కోట్ల పెట్టుబడులు ఈ రోజు వరకు రావటం, 8 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయడానికి కూడా సిద్ధంగా ఉంది. అంటే విజనరీ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారని నమ్మారు కాబట్టే ఈరోజు వెల్లువలా పెట్టుబడులు వస్తా ఉన్నాయి. ఏదేమైనప్పటికీ మొన్న కానీ వైసీపీ కానీ గెలుచుంటే ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఆల్రెడీ ఈ land grabbing act, land titling act పేరుతో సర్వనాశనం చేసేది అది క్యాన్సిల్ చేయటం, మన ఆస్తుల మీద మనకే హక్కు లేకుండా, మన ఆస్తులు మన సొంత డాక్యుమెంట్లే లేకుండా చేసి మొత్తం అన్ని ప్రైవేట్ ఆస్తులు కూడా తాకట్టు పెడదాం అనే నెపంలోకి ఓ ఉన్మాద ఆలోచనలోకి రావడం, మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అది అంతే ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేయటం, ఇలా ఒక్కొక్కటిగా ఈ ప్రజలు మన్నలు పొందే విధంగా ఈ యొక్క పాలన సాగుతుంది. ఏదేమైనప్పటికీ ఈ రాష్ట్ర సమస్యలు ఉన్నాయి, కానీ ఆ సమస్యలను దఫాదఫాలుగా చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాం. ఏదేమైనప్పటికీ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అవటం, అలాగే ప్రజలందరూ సంతోషంగా ఉండటం, ముఖ్యంగా డిఎస్సి నోటిఫికేషన్ కూడా 16,437 పోస్టులకి భర్తీ చేస్తా ఉన్నాం, భర్తీ చేస్తా ఉన్నాం. ఈ పాలన, ఈ 14 ఏళ్ల పాలనకి మించి ఇంకా చాలా చేయాల్సి ఉంది. మెల్లమెల్లగా ఒక్కొక్కటిగా స్టేజ్ వైజ్గా ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి మరి ఆంధ్ర రాష్ట్రాన్ని సువర్ణాంధ్ర రాష్ట్రంగా చేసేందుకు ఇటు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు నిరంతరం 24/7 కష్టపడతా ఉన్నారు. ఖచ్చితంగా మనం చూడబోతున్నాం, సువర్ణాంధ్ర రాష్ట్రాన్ని చూడబోతాం. Thank you. గొడవలు అవుతుంది, అక్కడక్కడ గొడవలు అవుతుంది. ఈ వైసీపీ పేటీఎం బ్యాచ్ దాన్ని భూతద్దంలో చూపించి దాని ఏదో అల్లకల్లోలం అయిపోతున్నట్టు చూపిస్తున్నారు తప్ప, ఉంటాయి కొద్ది రద్దీ. ఏ శనివారం పూట ఇప్పుడు వాడపల్లి కూడా ఉంది, అక్కడికి వెళ్ళే టైంలో ఆడవాళ్ళు ఫ్రీ కదా అని చెప్పి ఎక్కువ మంది దైవ దర్శనం కోసం వెళ్ళటం సహజం. అందులో ఏదో చిన్న గొడవ అయితే ఇది రాష్ట్రం అంతా జరిగిపోతున్న గొడవలు అయిపోతున్నాయి అనేది ఒక అపోహ సృష్టిస్తా ఉన్నారు. ఏదైతే మేము ఆల్రెడీ 74% బస్సెస్ అన్ని కూడా ఫ్రీ బస్సెస్ కింద అలాట్ చేయడం జరిగింది. సో అక్కడక్కడ చిన్న గొడవలని పెద్ద గొడవలుగా చూపిస్తున్నారు తప్ప ప్రతి ఒక్కరూ హ్యాపీ. అక్కడక్కడ ఒక బస్సులో తప్పదు, అది ఏదన్నా సరే మనం చిన్న చిన్న గొడవలు, ఆ గొడవలు కూడా అవ్వకుండా దానికి తగు చర్యలు తీసుకోవడం, అదే సీసీ కెమెరాలు కూడా ఆ బస్సులో పెట్టాలన్న ప్రక్రియ కూడా మేము మొదలు పెట్టాం కాబట్టి ఆ గొడవలు ఏమి రాకుండా షార్ట్ అవుట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
సార్ చంద్రశేఖర్ రెడ్డి కామెంట్ చేశారు సార్.
అసలు వైఎస్ఆర్ పార్టీకి కళ్ళు గీత కార్మికుల గురించి మాట్లాడే హక్కు లేదని నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గత 5 ఏళ్ల పాలనలో డమ్మీ కార్పొరేషన్ పెట్టి ఒక రూపాయి నిధులు విడుదల చేయలేదు, అది ఒక ఎత్తు. బీసీ కార్పొరేషన్ అనేది తీసేసాడు, అది ఒక ఎత్తు. అలాగే గీత కార్మికులకి, ఇప్పుడు చేనేత కార్మికులకి కానీ, రకరకాల నాయి బ్రాహ్మణులకి కానీ అనేక సబ్సిడీలు కానీ వ్యవహారాలు కానీ చేసుకుంటూ వచ్చారు. ఆయనకి ఈ చేనేత కార్మికులకి సంవత్సరానికి 25,000, అలాగే మత్స్యకారులకి 25,000 అలాగే ఇచ్చుకుంటూ వచ్చారు. అయితే కళ్ళు గీత కార్మికులు మాత్రం చాలా చిన్న చూపు చూసిన వైనం. అలాగే బీసీ రిజర్వేషన్ కూడా పడిపోయినాయి. వాళ్ళు మాట్లాడే హక్కు లేదు, అది టెక్నికల్ ప్రాబ్లం మాత్రమే, అది జీవో ఏమీ రిలీజ్ చేయలేదు.
జీవో రిలీజ్ చేయండి, టెక్నికల్ ప్రాబ్లం ఆల్రెడీ ఏదైతే కుల ధృవీకరణ పత్రాలు ఉన్నాయో అవన్నీ ఆపమని ఇచ్చాం. ఇంకా ఇష్యూ చేయొద్దు, అది షార్ట్ అవుట్ చేసిన తర్వాత ఇష్యూ చేద్దామని చెప్పేసి ఆల్రెడీ చెప్పడం జరిగింది. 26 మంది కలెక్టర్లకు కూడా ఈ యొక్క రిప్రజెంటేషన్ నేను పంపడం జరిగింది. టెక్నికల్ ప్రాబ్లం వల్ల వస్తుంది. మీరు గమనించవలసింది శెట్టి బలిజ బ్రాకెట్ లో గౌడనే కాదు, గౌడనికి ఇష్యూ చేస్తూ బ్రాకెట్ లో ఈడిగాని కూడా ఇస్తా ఉన్నారు. ఈడికి మళ్ళీ బ్రాకెట్ లో గౌడాని ఇస్తా ఉన్నారు. ఈ టెక్నికల్ ప్రాబ్లం ఎరైజ్ అయింది. అది ఎట్టి పరిస్థితిలో అతి త్వరలోనే షార్ట్ అవుట్ వస్తుంది. వాళ్ళు కష్టపడిపోయి శ్రమ పడవద్దని నా భావన. వాళ్ళకి చేసిన పాలన 5 ఏళ్ళు చూసాం. వాళ్ళు పెద్ద మొండి చేయి ఇచ్చి గీత ఉప కార్మికులకి చెప్ప చేతిలో పెట్టారు. కాబట్టి ఆయన అంత కష్టపడవలసిన పని లేదు. ఆయన జిల్లా అధ్యక్షుడే అత్యుత్సాహం చూపిస్తున్నాడు. అతను అంత కష్టపడి ఇష్యూ ఉంటే ఆ ఇష్యూ మీద స్టడీ చేసి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను నేను. ఆయన కొద్ది జ్ఞానోదయం అయ్యేలాగా నేను ఇప్పుడే చెప్తున్నాను, ఆ ఇష్యూ మీద స్టడీ చేయండి. ఆ జీవో రిలీజ్ చేస్తారా, గవర్నమెంట్ నుంచి ఉత్తర్వులు వచ్చినాయా అనేది ఇష్యూ ఆయన రీడ్ చేసి స్టడీ చేయాలి. ఆ టెక్నికల్ ప్రాబ్లం రైజ్ అయింది కాబట్టి ఈ కులాల మధ్య కుంపడ పెట్టి చలిమంట కాగుదాం అనుకున్న ప్రభుత్వం ఏమన్నా ఉంటే వైసీపీ పార్టీ. కానీ మా పార్టీ వచ్చేటప్పటికి టెక్నికల్ ప్రాబ్లం రైజ్ అయిందని నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది. దాని విధంగా 26 మంది కలెక్టర్లకి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. సీఎంఓ నుంచి కూడా చెప్పడం జరిగింది. ఆల్రెడీ కలెక్టర్ కూడా దాని మీద షార్ట్ అవుట్ చేయడానికి ఆ ప్రాబ్లం ప్రయత్నిస్తా ఉన్నారు. అది త్వరలో షార్ట్ అవుట్ అవుతుంది. ఆ వ్యవహారం పూర్తిగా తెలియక ఎవడేదో చెవులో ఊపితే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ నదో వాగో తెలీదు, వాగేస్తూ ఉంటాడు. వీళ్ళు కూడా అంతే, పట్టించుకోవాల్సిన పని లేదన్న భావన.